వన్ గ్లాసు లేదా టూ గ్లాసు వాటర్ పోసుకోండి ఒకసారి. అసలు విషయం మర్చిపోయా, స్టవ్ వెలిగించడం మర్చిపోయాను. మనము నేనంటే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ప్యాకెట్ నాలుగు తెచ్చా. మీరు అలా కాకుండా టెన్ రూపీస్ అయినా లేదా ఫైవ్ రూపీస్ అయినా తెచ్చుకోండి. మీకు దానికి సరిపడా మనకు వాటర్ ఎన్ని కావాలనేది వాటర్ పోసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని మీరు నీళ్ళు బాగా పూర్తిగా మరిగినాక అప్పుడు ఆ ప్యాకెట్ అనేది చింపి వేయాలి. అప్పుడు మనకనేది టేస్ట్ అనేది బాగుండిద్ది.
చూపిస్తాను చూడండి.
మీకు ఇవి ఇప్పుడు అనేది ఉడికినాక మీకు టేస్ట్ ఎలా ఉండిద్ది చూపిస్తాను.
చూద్దాం.
మీరు కూడా చూడండి, నేను చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఇప్పి నూడిల్స్ ప్యాకెట్లో నుంచి బయట పెట్టాం. మీరు కూడా అలానే పెట్టుకోండి. నీళ్ళు అయితే చూడండి ఎలా తెరులుతున్నాయో. అలా తెరలేక మనము ఒకటి అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే మనం స్పూన్ తీసుకొని మంట అనేది కొంచెం స్వింగ్ మోడ్లో పెట్టుకోవాలి. వీటిని లైట్గా ఇలా ఇలా అంటుంటే అవి అనేది విడిపోతాయి. మనకి ఏంటంటే అవి విడిపోతేనే కదా మనకి టేస్ట్ తినడానికి బాగుండేది. ఇలా నూడిల్స్ టైప్లో విడిపోయి నూడిల్స్ టైప్లో వస్తాయి మనకి.
ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉడకనివ్వాలి. ఒక చిన్న విషయం చెబుతా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి తప్పులు మీరు కూడా చేయకుండా ఉంటారని చెప్తున్నాను. నేను కూడా ఇంతకుముందు ఇలాంటి వంట వీడియోలు చాలా పెట్టాను. అది మనం ఏంటంటే నేను మోనిటైజేషన్ అవుతుంది అని నేను మోనిటైజ్ చేశాను, కానీ అది కాలేదు, కాపీరైట్ పడింది. నేను వేరే వాళ్ళ వీడియోలు ఏంటంటే నా ఫోటో కింద పెట్టి నేను వీడియోలు పెట్టాను వాళ్ళవి, అందుకని నాకు కాపీరైట్ చెప్పి ఇచ్చేశారు యూట్యూబ్ వాళ్ళు. మీరు అలాంటి వీడియోలు ఎప్పుడైనా తప్పులు చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయిపోయింది, ఉడికింది కూడా. ఎలా ఉడికిందో మీరు చూడండి ఒకసారి. ఇలా సింక్లో పెట్టుకొని నీట్గా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఏంటంటే ఇలా మసాలా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటే మీకు కూడా సూప్ టైప్లో బాగుండిద్ది. నేను ఇలాంటి వీడియోలు చేయడం కోసం మీరే ఫ్రెండ్స్ నన్ను కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మీరు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తుంటే ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తుంటాను ఫ్రెండ్స్.
మనకైతే రెడీ అయిపోయింది. కాకపోతే నేనేంటంటే కొద్దిగా మనకి సూప్ టైప్లో కావాలి కాబట్టి మనం అలా పెట్టుకున్నాము. మీరు కొంచెం గట్టిగా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే ఎలాగైనా బాగానే ఉంటుంది, ఇలాగైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ టైప్లోనైతే వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సూప్ టైప్ అయితే మనకు రెడీ అయిపోయింది. మనం ఏంటంటే కొంచెం తాగుతా తిందామని నేను సూప్ టైప్లో పెట్టుకున్నాను. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఇలా మీ ఇంట్లో నీట్గా చేసుకుని తినవచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.